గుంటూరు రైల్వే స్టేషన్లో మూడో నెంబర్ ప్లాట్ఫారంలో ఈ విధంగా వాటర్ లైన్ కోసం ఐరన్ దిమ్మల్ని సెట్ చేస్తున్నారు చూడండి. మూడో నెంబర్ ప్లాట్ఫారంలో ట్రైన్ ఆగినప్పుడు వాటర్ సప్లై కోసం బోగీలలో వాటర్ సప్లై చేసేందుకు ఈ పంపు లైన్ ఏర్పాటు చేస్తారు. దీనికి తగిన దిమ్మలు ఏర్పాటు చేసి ఆ విధంగా వాటర్ లైన్ పంపిణీ చేస్తూ ఉంటారు. గుంటూరు రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్తారనమాట. అటు నుంచి ఏడో నెంబర్ ప్లాట్ఫారం దాకా వెళ్ళిపోవచ్చు మెట్ల మార్గం ద్వారా. లిఫ్ట్ సౌకర్యం ఉంది. ఈ మెట్ల మార్గం ఇటువైపు కూడా ఉందన్నమాట. అంటే రెండో నెంబరు, మూడో నెంబర్, నాలుగో నెంబర్, ఐదో నెంబర్, ఆరో నెంబర్, ఏడో నెంబర్ వరకు ఈ మెట్ల మార్గం, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఈ విధంగా గుంటూరు రైల్వే స్టేషన్లో అభివృద్ధి పనులు చేస్తున్నారు చూడండి. ఈ వాటర్ ఎక్కించేందుకు ఐరన్ రాడ్లు సెట్ చేస్తున్నారు. గుంటూరు రైల్వే స్టేషన్ అభివృద్ధి పనులు గుంటూరు.